Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఇంకా దేవా దేవా అని ఎందుకంటావయ్యా, దేవుని దూషించి మరణము కమ్ము అని యోబు భార్య అంటా ఉంటే, ఈమె ఈ చార్లెస్ గారి భార్య దగ్గరకు వచ్చి ఆమె మాట్లాడుతూ ఆమె యొక్క విశ్వాసాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే నిజంగా సిగ్గుపడాలి ప్రియులారు. భర్త చనిపోయాడు. చనిపోవడం ఏదో రోగం వచ్చి హార్ట్ అటాక్ వచ్చి చనిపోలే, కాల్చి చంపారు. అయితే ఆమె అక్కడికి వచ్చి అమెరికా దేశాధ్యక్షులందరికీ కృతజ్ఞతలు శుభవందనములు తెలియజేస్తున్నాను అని ప్రారంభించిందట. రెండు రోజుల క్రితం నా భర్త అయినటువంటి చార్లెస్ గారు తన రక్షకుడైనటువంటి యేసయ్య ముఖము చూడ్డానికి వెళ్ళాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఎవరికైనా ఈ మాటలు వస్తాయి? రెండు రోజుల క్రితం భర్త చనిపోయాడు. ఆయన వెళ్ళి నా దేవుడైనటువంటి యేసయ్య కుడి పార్శ్వమున ఆయన కూర్చొని ఉన్నాడు. ఆయన దేవుని పక్కనే నా భర్త కూర్చొని ఉన్నాడు అని సంతోషంగా చెప్తూ ఈ శుభ సాయంత్రం, శుభమంట ఆమెకు, దేవుడు భర్త చనిపోతూ ఉంటే కాపాడొద్దా? ఇంతమందికి సువార్త ప్రకటించాడు, ప్రార్థన చేశాడు, ఇన్ని చేశాడే నా భర్త, నా భర్తను కాపాడొద్దా? దుష్టుడు ఎవడైనా చంపడానికి వస్తే నువ్వు అడ్డుపడొద్దా? నువ్వు దేవుడివి కదా అని దేవుణ్ణి దూషించాలి కదా ఆమె అనకుండా, నా భర్త నా రక్షకుడైనటువంటి యేసయ్యను చూడ్డానికి, ఆయన ముఖము చూడ్డానికి వెళ్ళాడు. రెండో మాట ఏమంటూ ఉన్నదంటే, చూడండి, దేవుడు ఎంతమందిని ప్రేమించాడు? లోకమంతటి దేవుడు లోకమును ఎంతో ప్రేమించునని వ్రాయబడింది. ఆమె ప్రారంభిస్తూ రెండవ మాటగా, నా భర్త చార్లెస్ గారు చాలా మంచి ప్రేమ కలిగిన వాడు, అమెరికా ప్రజలంటే చాలా ప్రేమ అని చెప్తూ, నా రక్షకుడైనటువంటి యేసయ్య అంటే నా భర్తకు చాలా ప్రేమ, నా భర్తకు నేనంటే చాలా ప్రేమ, నా పిల్లలంటే చాలా ప్రేమ అని చెప్తూ ఆమె ఇంకొక మాట ఏమంటా ఉన్నదంటే, ప్రార్థనకు వారు కుటుంబ ప్రార్థన ఉదయకాలమే ప్రార్థన చేసుకునేటప్పుడు దేవుణ్ణి నేను ప్రార్థన చేస్తూ ఉంటా అంట చార్లెస్ గారు. ప్రభువా, నేను నిన్ను సరిగ్గా ప్రేమిస్తున్నానయ్యా, ఇంకా ఏమైనా నేను నిన్ను ప్రేమించే విషయంలో తక్కువ చేస్తున్నానా? సరైన రీతిలో నిన్ను ప్రేమిస్తున్నానా లేదా? నీకు సరిపోయినటువంటి భక్తి జీవితాన్ని కలిగి ఉన్నానా లేదా? నిండారుగా నిన్ను ప్రేమిస్తున్నానా లేదయ్యా? నిండారుగా ప్రేమించే కృప నాకు దయచేయ్యా అని ప్రార్థన చేస్తాడు. భార్యతో కూడా, మా నేను నీకు భర్తను కదా, నేను నిజముగా నేను భార్యని ఎంత ప్రేమించాలో అంత ప్రేమిస్తున్నానా లేదా? నేను నిన్ను సరైనటువంటి భర్తనైనా, నేను భర్తకు ఉండాల్సినటువంటి లక్షణాలన్నీ నాలో ఉన్నాయా అని ప్రతిరోజు తన భార్యతో కూడా ఈ మాట అంటూ ఉంటాడు. అలాగే పిల్లలతో కూడా, పిల్లల్ని ముద్దు పెట్టుకున్న ప్రతిసారి కూడా నేను సరైనటువంటి తండ్రినైనా, ఇంకా ఏమైనా తండ్రిగా నేనేమైనా మార్చుకోవాలా, తండ్రిగా సరైనటువంటి బాధ్యత వహిస్తున్నానా లేదా అని ప్రతిరోజు దేవునితో ఈ క్వశ్చనే, భార్యతో ఈ క్వశ్చనే, పిల్లలతో ఈ క్వశ్చనే వేస్తూ ఉంటాడంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ మాట జ్ఞాపకం చేసుకుంటే ఆమె ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, నా భర్త మంచి భర్త, నా భర్త మంచి తండ్రి నా పిల్లలకు, నాకేమో మంచి భర్త, ప్రేమ కలిగిన భర్త, నా పిల్లలకేమో ప్రేమ కలిగినటువంటి తండ్రి అని ఆమె తన భర్తను గురించి ఈ శ్రేష్టమైన మాట ఆమె హృదయపూర్వకముగా ప్రజలందరి ఎదుట పలికిందంట. తర్వాత మూడో మాట అప్పుడు ఏడ్చిందంట. మూడోసారి మాట్లాడినప్పుడు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుడు మమ్మల్ని ప్రేమిస్తున్నాడు గనక ఈ కార్యాలన్నీ చేశాడు. దేవుడు నన్ను, నా భర్త, నా పిల్లల్ని ప్రేమిస్తున్నాడు గనక నా భర్తను తీసుకుని పోయాడు. ఇవన్నీ కూడా మేలుకే జరుగుతూ ఉన్నాయి, ఇవన్నీ కూడా మేలుకే జరుగుతూ ఉన్నాయి అని చెప్తా ఉందంట. అప్పుడు ఆడున్న వారందరూ కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారంట. ఇవన్నీ కూడా మేలుకే జరుగుతున్నాయి అని చెప్పి అప్పుడు ఆమె ఒక్కసారి కన్నీరు కార్చిందంట తన భర్త కోసమే. తర్వాత ఈ మూడు విషయాలు అయిపోయిన తర్వాత ఇంకా అమెరికా వాళ్ళకు ఆశ్చర్యం కలిగించేటువంటి మాట ఆమె చెప్పిందంట. నాలుగో మాట చూడండి, నా భర్త కలలు నేను కొనసాగిస్తాను అంటా ఉందంట. ఆమె భర్త యొక్క కలలు ఏంటి? సువార్త ప్రకటించాలి, ప్రార్థించాలి, దేవుని యొక్క సంగతులన్నీ అనేకులకు తెలియజేయాలి, అనేకులను ఆయన కంటే కూడా ఎక్కువగా నేను పని చేయాలని ఆరాటపడుతూ ఉన్నాను.
అని నాలుగో మాట ఆమె చెప్పి, నా భర్తను దేవుడు కాపాడలేదని, నా భర్తను భద్రం చేయలేదని ఒక్క మాట కూడా దేవుని మీద సనగకుండా, నా భర్త ఎంత పని చేశాడో అంతకంటే కూడా బలముగా నేను ఈ పని చేస్తాను, ఇంకా ఘనముగా చేస్తాను. నా భర్త ఒక లక్ష మందికి సువార్త ప్రకటిస్తే నేను అంతకంటే రెట్టింపు సువార్త ప్రకటిస్తాను అని ధైర్యముగా ఈ విషయాలన్నీ చెప్తూ ఉందంట. ఐదో మాట ఏం చెప్పిందంటే ఆమె, నా ప్రియమైన దేవుని ప్రజలారా, పరిశుద్ధమైనటువంటి దేవుని గ్రంథాన్ని చదవండి. మీరు దేవునికి ఇష్టమైనటువంటి బైబిల్ ప్రకారం వాక్యానుసారంగా ఉన్నటువంటి చర్చికి మీరు వెళ్ళండి. వెళ్ళి దేవుని సంగతులు జాగ్రత్తగా నేర్చుకోండి. నా భర్త యొక్క కోరిక కూడా అదే. అనేకులు దేవుని యొక్క వాక్యాన్ని చదవాలి, ధ్యానించాలి, దేవుని మందిరంలో వర్ధిల్లాలని నా భర్త కోరుకున్నాడు. కాబట్టి మీరు కూడా దేవుని మందిరానికి వెళ్ళండి, ఇంటి దగ్గర ఉండొద్దండి, వాక్యం బాగా చదవండి, దేవుని యొక్క వాగ్దానాలు నెమరు వేసుకోండి అని ఆమె పలికిందంట ప్రియులారు. తర్వాత నా భర్త యొక్క హృదయ కోరిక ఏంటంటే అమెరికా దేశమంతా కూడా అనేకులు రక్షణ పొంది దేవుని బిడ్డలుగా చేర్చబడి దేవుని సొత్తై జీవించాలని ఆయన ఎంతో కోరుకున్నాడు. నేను కూడా అంతే కోరుకుంటున్నాను. నేను కూడా అమెరికా దేశాన్ని ఎంతో ప్రేమిస్తున్నాను. దేవుడు భూలోకానికి దిగి వచ్చాడన్న సంగతిని, సిలువలో మరణించాడన్న సంగతిని, పునరుత్థానుడై తిరిగి లేచాడన్న సంగతిని, పరలోక రాజ్యానికి ఆరోహణమయ్యాడన్న సంగతిని, మరలా రానయ్యున్నాడన్న సంగతిని అందరికీ తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను అని చెప్పిందంట. చివరిగా ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, తన కుమార్తె డాడీ ఎక్కడా అని అడిగిందంట. డాడీ దేవునితో ప్రయాణము చేయటానికి వెళ్ళాడమ్మా, నీకు చాక్లెట్లు ఏమేం కావాలో అవన్నీ డాడీ నీకు తీసుకుని వస్తాడు, లేదంటే మనమే డాడీ దగ్గరికి వెళ్ళొచ్చు, నీకన్నీ జాగ్రత్తగా అన్నీ సిద్ధపరిచి ఉంచుతాడు. చాలా పని మీద వెళ్ళాడు డాడీ. ఎక్కడికి వెళ్ళాడంట? చాలా పని మీద వెళ్ళాడు డాడీ, దేవునితో ప్రయాణం చేయడానికి వెళ్ళాడమ్మా. ధైర్యంగా సంతోషంగా నవ్వుకుంటూ తన కుమార్తెకు చెప్పింది, అవునా, చాలా చాక్లెట్లు డాడీ నాకు తీసుకుని వస్తాడా, చాలా దూరం వెళ్ళాడా డాడీ అని ఆ కుమార్తె చెప్తా ఉంటే ఆ కుమార్తెకన్నీ ఈమె ఆన్సర్లన్నీ చెప్పిందంట ప్రియులారు. అయితే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఆమె విశ్వాసాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మనకి ఏదైనా ఇంట్లో ఎవరికైనా కన్ను నొస్తే, తల నొస్తే, గుండెల్లో నొస్తుందంటే ఇంటి వాళ్ళందరం ఏమైపోతాం?
ఇంక అయిపోయింది, ఏముంది, దేవుడు తీసుకోవడానికే ప్లాన్ వేశాడు. మా ఇంటి మీదే ఉంది దేవుని కన్ను, వాళ్ళ మీద లేదు, వీళ్ళ మీద లేదు, ఒకటి పోతే ఒకటి మాకే వస్తున్నాయి అని మనం ఎంత సనుగుతూ ఉంటాము. ఈ తల్లి చూడండి ప్రియులారా, విశ్వాసముతో ఆమె బాధ పొందుతూ బాధనంతా అణుచుకొని మంచి మాటలు ప్రపంచానికి తెలియజేస్తాం. ప్రపంచమంతా కూడా ఆమె విశ్వాసాన్ని చూసి, ఆమె జ్ఞానాన్ని చూసి, ఈమె జ్ఞానము చాలా పరిణితి చెందింది, చాలా విశ్వాసం కలిగినటువంటి స్త్రీ, చాలా దైవ జ్ఞానం కలిగినటువంటి స్త్రీ, చాలా భక్తి కలిగినటువంటి స్త్రీ. లోకాన్ని కంప్లీట్గా ఆమె మర్చిపోయిందంట. లక్షల మందిని దేవుని కోసం సంపాదించాడంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన విశ్వాసం ఏంటి? మన విశ్వాసం ఎక్కడి వరకు వెళ్ళింది? మన విశ్వాసం ఒక్కరినైనా దేవుని వైపు మళ్ళిస్తుందా? మన ఇంటి వారిని మళ్ళిస్తుందా? మన భర్తను, మన భార్యను, మన పిల్లలను, లేక మన ఇరుగు పొరుగు వారు, మన బంధువులు, మన రక్త సంబంధికులు, మన ఫ్రెండ్స్ దేవుని వైపు మళ్ళించే పాత్రలుగా ఉంటూ ఉన్నాం. అందుకని ఈమె సంగతులన్నీ, ఈమె విశ్వాసపూరితమైనటువంటి మాటలన్నీ విన్నాక ఒక దైవజనుడు అన్నాడంట, ప్రభువా ప్రభువా నరకాన్నంతా ఖాళీ చేసి పరలోకాన్నంతా నింపేసేయ్యా అని ప్రార్థన చేశాడు. ఇప్పుడు దేవుని నమ్మని వారంతా ఎక్కడున్నట్టు చెప్పండి? నరకంలోనికి వెళ్ళేవారు కదా, నమ్మిన వారంతా పరలోక రాజ్యానికి. అందుకని ఆయన ప్రభువా నరకాన్నంతా ఖాళీ చేసేయి, పరలోకాన్నంతా నింపేసేయి అని ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం భక్తి కలిగిన వారు ఇంతగా భక్తిని పెంచుకుంటూ విశ్వాసాన్ని పెంచుకుంటూ ఆమె ఈ మంచి మాటలు ఏడు మాటలు పలికిన తర్వాత చాలామంది మారుమనసు పొంది బాప్తిసం పుచ్చుకున్నారంట, విశ్వాసంలో బలపడ్డారంట. ఛ, మన విశ్వాసం ఏంటి, మన భక్తి ఏంటి, మన ప్రార్థన ఏంటి? ఇంత దుఃఖాన్ని కళ్ళ ముందు ఉంచుకొని ఇంత కష్టాన్ని అనుభవిస్తూ కూడా మనకు శ్రేష్టమైనటువంటి విశ్వాసపూరితమైనటువంటి మాటలు తెలియజేస్తూ ఉంది. దేవుని కోసం నష్టపోవడం అంటే ఇదే కదా అని బలపడుతూ ఉన్నారంట ప్రభు బిడ్డలు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం దేవుని మందిరానికి రావడానికి ఒక్కరోజు కేటాయించడానికి, అమ్మో ఈరోజు కూలి నష్టమవుతుందేమో, వ్యాపారం నష్టమవుతుందేమో, అది నష్టమైద్దేమో, ఇది నష్టమవుతుందేమో అని మనం ఆలోచన చేస్తాం. మన విశ్వాసం ఏడబడింది. ఆమె విశ్వాసం పర్వతాలు ఎక్కిపోతూ ఉంది. ఆమె విశ్వాసం. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాలు దేవుని కొరకు బలమైన సాక్షులుగా ఉండటానికి మన విశ్వాసాన్ని అంచెలంచెలుగా మనం పెంచుకోవాలని కోరుకుంటూ ఉన్నాడు. దేవుడు ప్రాణాన్ని మన కోసం అర్పించటానికి భూమి మీదకి దిగివస్తే నరకం శాశ్వత కాలం ఉంటా ఉన్నది ప్రియులారా. పరలోకం కూడా శాశ్వత కాలం ఉంటుంది. కానీ భూమి మీద మాత్రం భూమి ఎంతకాలం ఉంటుంది?
కొంతకాలమే, కొంతకాలం ఉండేదాన్నే శాశ్వతం అనుకుంటూ ఉన్నారు మనుషులు. శాశ్వత కాలం ఉండేటువంటి దేవుణ్ణి, దేవుని యొక్క రాజ్యాన్ని, దేవుని యొక్క వాగ్దానాలను తక్కువ అంచనా వేస్తూ ఉన్నారు.